ఈ హాయ్ ఎవ్రీవన్. సో అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకోవడానికి పంబ పంబకు రీచ్ అయ్యాము ఇప్పుడే. సో నేను స్నానం చేసేసి ఈ వీడియో చూస్తున్నాను. చూస్తున్నారు కదా, అయ్యప్ప స్వాములు అయ్యప్ప స్వాములు అందరూ ఇక్కడ స్నానం చేస్తున్నారు. చూస్తున్నారు కదా, దెబ్బలు దెబ్బలు. సో సో బట్టలన్నీ వదిలేశారు. ఇక్కడ బట్టలు వదిలేస్తే చాలా మంచిదంట. మనము సో మనం ఒక కోరిక కోరుకొని సో బట్టలు వదిలేస్తే చాలా మంచిది, చాలా బాగా జరుగుతుంది, మంచిగా జరుగుతుందని అందుకని ఇక్కడ బాగా నమ్ముతారు. అందుకనే చాలామంది సో ఫస్ట్ టైం వేసిన వాళ్ళు, మాలలు వేసిన వాళ్ళంతా ఎక్కువ మంది ఇక్కడ బట్టలు వదిలేస్తారనమాట. చూస్తున్నారు కదా, దెబ్బలు దెబ్బలుగా ఉన్నాయి బట్టలన్నీ. సో ఇక్కడ చూసారా, ఇక్కడ అన్నీ పేర్చారు. ఇప్పుడు ఆ సో చూస్తున్నారు కదా, స్వాములు ఫుల్గా ఎక్కడ చూసినా సో అయ్యప్ప స్వాములతో నిండిపోయింది పంబ. ఇంత క్రౌడ్ నేను ఇది సెకండ్ టైమే వస్తున్నది. సో సో మేము వచ్చే మామూలుగా వచ్చే వాళ్ళతో డిస్కస్ చేస్తే ఇంతమంది జనం ఎప్పుడూ లేరంట. సో ఇది చాలా సంవత్సరాల తర్వాత ఎక్కువ సో అయ్యప్ప స్వాములు శబరిమలని దర్శనం చేసుకున్నారు. సో ఇదే శబరిమలలోని పంబ. చూస్తున్నారు కదా, అయ్యప్ప స్వాములతో నిండిపోయింది అసలు. ఎక్కడ చూసినా అయ్యప్ప స్వాములు, అయ్యప్ప స్వాములు అందరూ సో స్నానాలు చేసి పూజలు చేసుకొని ఇక్కడి నుంచి శబరిమలకి బయలుదేరేదానికి రెడీగా ఉన్నారు. సో కొందరు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. సో చూస్తున్నారు కదా, వెళ్ళడానికి కూడా సో వెళ్ళడానికి కూడా అంత స్థలం లేకుంది, అంతా అయ్యప్ప స్వాములతో నిండిపోయింది అసలు. సో ఆ సైడ్ వెళ్దాం, ఆ సైడ్ కూడా ఒకసారి రికార్డ్ చేద్దాం. సో చూస్తున్నారు కదా, చాలామంది స్నానాలు అన్నీ చేసి రెడీ అవుతున్నారు, ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఇక్కడ పెట్టేసిందను సో తెచ్చిన అన్ని ఇడుముళ్ళన్నీ ఒక తాను పెట్టిందను అందరూ స్నానాలు చేసి సో పూజలు చేసుకొని ఇక్కడి నుంచి శబరిమలకి బయలుదేరుతారు. ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇరుముడులన్నీ సో పెట్టింది ఒకరిద్దరు అక్కడ ఉంటారన్నట్లు, మిగతా వాళ్ళందరూ పోయిందను స్నానం చేసుకొని సో వాళ్ళు వచ్చిందో వీళ్ళు పంపిస్తారు అన్నట్లు. సో చూడ్డానికి అయ్యప్ప స్వాములతో పంబ నిండిపోయింది. సో ఇక్కడే అయ్యప్ప స్వామి పందలరాజు పందలరాజు పందలరాజుకి దొరుకుతాడు అనమాట. ఇక్కడి నుంచి ఇక్కడ తీసుకొని వెళ్ళి అతను పెంచుకుంటాడు సో అయ్యప్ప స్వామిని. ఇక్కడ స్నానం ఆచరించి శబరిమలకి వెళ్తారన్నమాట. ఇదే ఎంట్రన్స్ అన్నట్లు. అక్కడి నుంచి పైనుంచి సో ఇక్కడికి వస్తారు.
సో ఇదొక సో ఈ సైడ్ కూడా స్నానాలు చేయొచ్చు అన్నట్లు. ఈ సైడ్ కూడా ఫుల్ జనాలు ఉన్నారు. ఆ సైడ్ కన్నా ఈ సైడే ఎక్కువ మంది ఉన్నట్లున్నారు. సో పంబా నది చూద్దాం ఈ సైడ్ ఎలా ఉందనేది. సో చూస్తున్నారు కదా, ఫుల్ క్రౌడెడ్గా ఉంది పంబా అనేది. వాటర్ మాత్రం చాలా బాగుంది అన్నట్లు, ఫ్లోయింగ్ ఉంటుంది వాటర్ అంతా, అందుకని మనకేమంత చాలా బాగుంటాయి వాటర్ అన్నీ. సో ఈ సైడ్ ఇంకా చూస్తున్నారు కదా, సో గజబిజగా ఉంది అసలు ఇక్కడ పోతా అంటే. ఇక్కడ చూడండి దెబ్బలు దెబ్బలుగా బట్టలు అనేటివి వదిలేశారు, అవన్నీ ఇక్కడ తెచ్చుకొచ్చి పెట్టారు. ఇది ఈ సైడ్ పంబ. సో చూస్తున్నారు కదా, వాటర్ చాలా బాగుంటాయి. సో ఎందుకంటే ఫ్లోయింగ్ కాబట్టి ఎంతమంది స్వాములు వచ్చి సో వాటిని ఏం చేసినా ఫ్లోయింగ్ కాబట్టి అంత క్లీన్గా ఉంటాయి. సో ఇది ఆ సైడు ఈ సైడ్ అన్నట్లు చూస్తున్నారు కదా, అక్కడ దాకా ఉన్నారు అంత స్వాములు. సో స్నానాలు చేస్తున్నారు. ఇదే పంబ చూస్తున్నారు కదా, ఎంతమంది ఒక క్యూ లైన్ ద్వారా వచ్చినట్లు వస్తూనే ఉన్నారు. సో ఫుల్ క్రౌడెడ్గా ఉంది పంబ అనేది.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప
ఆంజనేయనయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి మాల అయ్యప్ప మాల ఈశ్వరనే ఈశ్వరనే స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే స్వామియే స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప.
అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప మాల స్వామి మాల ఈశ్వరియే ఈశ్వరియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్పో అయ్యప్పో అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం అయ్యప్పో స్వామియే.
సో ఇప్పుడే పూజ అయిపోయింది. సో క్యూ లైన్లోకి వచ్చాము. చూస్తున్నారు కదా, చీమ దూరడానికి కూడా స్థలం లేదు. సో మా స్వాములంతా ఒకే సో ఒకే గ్రూప్గా ఉన్నాము, బయలుదేరుతున్నాము. చూస్తున్నారు కదా, చీమ దూరడానికి కూడా అందులో ఇక్కడే టెంకాయ సో పగలగొట్టను అన్నట్లు చూస్తున్నారు కదా. టెంకాయ చూడండి ఎన్ని టెంకాయలు కొట్టారో ఇక్కడ, కుప్ప కుప్ప దెబ్బలు అయి ఉన్నాయన్నమాట. ఇది ఎప్పుడు నిండిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు వచ్చాం ఇక్కడ శబరిమల కొండను ఎక్కుతున్నాం. చూస్తున్నారు కదా స్వాములు, సో పైకి ఎక్కుతున్నారు అందరూ. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా బాగా రోడ్ ఉంది. ఇక్కడ కొంచెం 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 ముందరకు పోతే అక్కడ అందరినీ స్టాప్ చేస్తున్నారు. మళ్ళీ అక్కడ కొంచెం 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 ఆగి ఆగి పంపిస్తున్నారు అన్నట్లు. సో పైకి డైరెక్ట్ పైకి లాగా ఉంటుంది అనమాట, కొండలాగా ఉంటుంది అన్నట్లు. సో ఒకే పైకి ఎక్కుతున్నట్లు పైకి ఎక్కాల్సి వస్తుంది. సో అంతా బాగుంది. సో రోడ్ అంతా చాలా బాగుంది, కానీ కొంచెం గ్యాప్ గ్యాప్ తీసుకొని మనం ఎక్కాల్సి వస్తుంది. ఇది నేను సెకండ్ టైం అనేది రావడం అనమాట. సో ఫస్ట్ టైం ఈ దారిలో నుంచి రాలేదు, మనకి ఇంకో దారి ఉన్నట్లు, అది కొంచెం ఈజీ అంటారు. సో ఆ దారిలో వెళ్ళాము. ఇప్పుడు అక్కడ అలౌ చేయడం లేదు. సో అక్కడ కూడా అలౌ చేస్తున్నారు ఇప్పుడు. ఏమంటే అక్కడ సో సీనియర్ సిటిజన్స్ పిల్లోళ్ళు ఉంటే అక్కడ అలౌ చేస్తారు. కానీ మా గ్రూప్లో ఉన్నారు కానీ మాకు అది తెలియలేదన్నమాట. అందుకని మేము మిస్ అయ్యి ఈ దారిలో వచ్చాము. సో ఈ దారి కూడా చాలా బాగుందన్నమాట. సో ఆ దారి చాలా కష్టంగా ఉంటుంది సో నడవడానికి. చూడండి ఇదంతా మా గ్రూపు స్వాములు. సో కష్టపడి సో ఎక్కుతూ ఉన్నారు అన్నట్లు. సో ఎవ్రీ ఫైవ్ మినిట్స్ ఆగుతాము మనము. సో ఆగి కొంచెం two minutes three minutes rest తీసుకొని ముందరికి బయలుదేరుతూ ఉన్నాం అన్నట్లు. చూడండి మా స్వాములంతా సో చాలా కష్టపడిపోయినారు అప్పుడే, అందరూ చాలా అలసిపోయారు. కొందరే యాక్టివ్గా ఉన్నారు, మిగతారంతా మిగతా వాళ్ళందరూ ఫుల్ అలసిపోయారు. ఎందుకంటే ఒకే పైకి ఉంటుంది అనమాట, కొండలాగా ఉంటుంది. సో ఒకే పైకి అంతా ఎందుకు కిందకి దిగడం పైకి ఎక్కడం ఉండదు, ఒకే పైకి ఎక్కాల్సి వస్తుంది అన్నట్లు. సో ఎవరు వాకింగ్ కానీ ఏం చేయలేకపోతే ఇది ఒకేసారి ఎక్కడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. చూడండి శబరిమల కొండపైన చూస్తున్నారు కదా, చుట్టుపక్కల చెట్లు, దట్టమైన అడవి ఇది, చాలా దట్టమైన అడవి ఇది. సో చాలా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి అన్నట్లు. అది మీరు చూస్తే పైకి చూస్తే అది ఆకాశంకి తాకుతున్నట్లు ఉంటాయి కొన్ని కొన్ని చెట్లు, అంత పెద్ద చెట్లు ఉంటాయి అన్నట్లు.
ఇక్కడ మనం నడవలేకపోతే సో ఆ పల్లకి పైన మనం ఎక్కించుకుంటారు. కానీ four thousand five hundred six thousand five hundred మనం పే చేయాల్సి వస్తుంది. సో బేస్డ్ ఆన్ మన వెయిట్ నుంచి, వెయిట్ ఎక్కువ ఉంటే కూడా ఎక్కువ ఛార్జ్ చేస్తారు. అది పల్లకిలాగా దాని మీద కూర్చుంటే వాళ్ళే ఫోర్ మెంబర్స్ ఎత్తుకొని వెళ్ళిపోతారు. అదొక ఆప్షన్ ఉందన్నమాట మనకి ఇక్కడ. సో మనం నడవలేకపోతే సింపుల్గా మనము మనీ పే చేస్తే వాళ్ళు డైరెక్ట్గా ఆ మెయిన్ క్యూ లైన్లోకి కలిపేస్తారనమాట. సో నడవలేని వాళ్ళకి ఇది అది best option. So most of the members నడుస్తారనమాట. ఎక్కువ ఓల్డ్ పీపుల్ మాత్రమే అది యూజ్ చేస్తారు. కానీ అందరూ నడిచి వెళ్ళడం అనేది మంచి ఆప్షన్. సో వాళ్ళు కూడా బతకాలి కాబట్టి సో సీనియర్ సిటిజన్స్ అంతా, సో పిల్లవాళ్ళు ఎవరన్నా వస్తుంటే సో వాళ్ళంతా పల్లకిలో రావడం బెస్ట్ ఆప్షన్ అన్నట్లు. ఎందుకంటే ఒకే పైకి ఉంటుంది కాబట్టి సో ఎక్కడం అనేది సీనియర్ పీపుల్కి పిల్లవాళ్ళకి చాలా కష్టము. సో పల్లకి అనేది best option. Four thousand five hundred five thousand pay చేస్తే ఈజీగా పైకి వచ్చేయచ్చు. ఇక్కడ మా స్వాములు ఫుల్ ఎక్కి రెస్ట్ తీసుకుంటున్నారు. ఇలా ఎవ్రీ ఫైవ్ మినిట్స్ ఎక్కడము, కొందరేమంటే నాన్ స్టాప్గా వెళ్ళిపోతున్నారు. మేము మాత్రం ఎవ్రీ ఫైవ్ మినిట్స్ సో కూర్చోవడము, ఫుల్గా పక్కడ ఏమన్నా సో ఫుడ్ ఐటమ్స్ ఉంటే తీసుకోవడము, ఎనర్జీ తెచ్చుకోవడము. ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి మేము కూర్చుంటాము అన్నట్లు. సో మళ్ళీ ముందుకు బయలుదేరడం అన్నట్లు. చూడండి ఎలా ఉందో రోడ్డు. సో ఆ సైడ్ బాగుంది, ఈ సైడ్ కొంచెం డిఫరెంట్గా ఉంది. సో ఈజీగా ఎక్కచ్చు. సో ఇంకొంచెం ముందరకు పోతే సో అక్కడ మళ్ళా క్యూ లైన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో అక్కడ కొందరిని స్టాప్ చేసి మళ్ళా పంపిస్తూ ఉన్నారు అన్నట్లు. చూడ, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప శరణాలతో స్వాములందరూ ముందుకు వెళ్తున్నారు. సో చూడండి ఆ పక్క మెటుకులు బాగున్నాయి, ఈ సైడు సో అంతా సిమెంట్ టైప్ వేసేసి ఒకే స్లోప్ లాగా పెట్టారు. సో స్వాములందరూ స్వామియే శరణమయ్యప్ప అంటూ ముందుకి కదులుతున్నారు. చిన్న పిల్లవాళ్ళు, సో చాలామంది చిన్న పిల్లవాళ్ళు కూడా ఎక్కుతున్నారు. చాలా కష్టం మీద, ఒకే స్లోప్ కాబట్టి సో వాకింగ్ అలవాటు లేని వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతా సో ముందర బయలుదేరుతున్నారు. సో ఎవ్రీ ఫైవ్ మినిట్స్ మనం రెస్ట్ తీసుకోవడం చాలా మంచిది అన్నట్లు. ఓకే, ఆవేశం ముందు పరిగెత్తుకుంటా పోయి సో ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకన్నా every ten minutes five minutes చూడండి ఇట్లా రెస్ట్ తీసుకొని సో ముందుకు వెళ్ళడం అనేది చాలా మంచిది అన్నట్లు. ఎందుకంటే ఎక్కువ స్ట్రెయిన్ అయినా కూడా ఏదన్నా అయితే ఇక్కడ అంత ఫెసిలిటీస్ కూడా అంత బాగలేవు అన్నట్లు. మనం చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. ఎక్కడ కానీ హాస్పిటల్ కానీ ఏం కనిపించదు, ఎక్కడో ఒక తాను ఉంటుంది అంతే. సో మీకు ఏదైనా జరిగినా సడన్గా ఏమన్నా అయినా కూడా సో దానికి దానికి వచ్చే లోపల మీకు అంతా జరిగిపోయినా ఏదన్నా జరగచ్చు. అందుకని నా సజెషన్ ఏమంటే, సో మీరు నడవలేనప్పుడు so so every five minutes ten మినిట్స్కి కొంచెం రెస్ట్ తీసుకొని సో ముందుగా వెళ్ళడం. పరిగెత్తుకుంటా పోయినా కూడా ఏమీ
మాకు అప్పుడే తెలుసు మీ- మీ- మీరు వచ్చి క- క- కలుసుకుంటారని. ఇదేంది ఇదా వీడియో మళ్ళా స్వా- స్వామి తీ- తీసుకోండి సున్నాడు.
నాకు కావాలి.
ఆ? అది కెమెరా ఇస్తారు వాళ్ళు, కెమెరా ఆడుకున్నారు అదే.
మీరు ఈ పాటికి దర్శనానికి పోయింటారు అనుకున్నా.
స్వామి, మేము ఎందుకు పోతాం స్వామి దర్శనానికి? ఈ పిల్లకాయలు నిదానం మేము బయలుదేరినాం.
ఇక ఫైనల్గా సో శబరిమల సో అయ్యప్ప స్వామి దర్శనం చేసుకున్నాం. ఇదే శబరిమల టెంపుల్ చూస్తున్నారు కదా, చాలా చిన్నదిగా ఉంటుంది టెంపుల్. చాలా సో చాలా మహిమ గల దేవుడు అన్నట్లు అయ్యప్ప స్వామి. సో ఇక్కడే శబరిమల చూస్తున్నారు కదా చూడండి, స్వాములందరూ అక్కడే టెంపుల్ అనమాట, అదే మెయిన్ టెంపుల్. సో అక్కడి నుంచి సో అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని స్వాములందరూ బయటకు వస్తున్నారు ఇక్కడ. సో బయటకు వచ్చి ఇక్కడ అన్ని ఇరుముడులన్నీ విప్పేసి నెయ్యి అంతా నెయ్యి ఒక దాంట్లో ఉంటుంది అక్కడ పోసేసి, సో ఇక్కడ చూస్తున్నారు కదా తులాభారం చూస్తున్నారు కదా, అంతా గోల్డ్ కోటెడ్, చాలా బాగుంది చూడ్డానికి. తులాభారం ఇది యూజ్ చేయలేదనుకుంటాను. సో చూస్తున్నారు కదా శబరిమలలో శబరిమల కొండపైన స్వాములందరూ భక్ స్వాములందరూ దర్శ అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని చూస్తున్నారు కదా. సో బయటకు వస్తున్నారు. ఇదే శబరిమల టెంపుల్, I కేరళలో శబరిమల టెంపుల్. సో చూస్తున్నారు కదా అందరూ ఇరుముడులతో ఇరుముడులు సమర్పించి ఇంకా సమర్పించేదానికి ఇంకా రెడీగా ఉన్నారు. ఇంకా ఇక్కడ కూర్చొని సో వాళ్ళ వాళ్ళ ఇరుముడులన్నీ విప్పి సో దేవుడి హుండీలో వేసి వెళ్ళిపోతారు అనమాట. ఇదే అనమాట ఇక్కడ. సో హోమం టైప్లో అన్నట్లు ఫుల్ ఇక్కడ టెంకాయలు అన్నీ వేస్తుంటారు, దాంతో బగ బగ మండుతూ ఉంటుంది ఇది. సో సో మనము సో అయ్యప్ప స్వామి దర్శనం చేసుకున్నాక ఇక్కడికి వచ్చి టెంకాయలు విసురుతారు. చూస్తున్నారు కదా అందరూ టెంకాయలు వేస్తున్నారు. ఇలా వేయడం అనేది చాలా రోజుల నుంచి ఆనవాయితీ అన్నట్లు.
అది అదిగో అయ్యప్ప స్వామి చూస్తున్నారు కదా, అదే టెంపుల్, మెయిన్ టెంపుల్. మనం ఇప్పుడే అక్కడి నుంచి దర్శనం చేసుకొని, సో ఇక్కడ ప్రసాదం కౌంటర్ అనమాట. ఈ పక్కనే ప్రసాదం తీసుకొని ఇక్కడ సో మనకు తెచ్చిన టెంకాయని ఇదే ప్రసాదం కౌంటర్ అనమాట. సో నా అడ్వైజ్ ఏమంటే ఇక్కడే ప్రసాదాలు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి, మళ్ళీ కింద పోయి దొరుకుతాయని చెప్పిందను ఉంటుంది, కానీ అక్కడ దొరకడం చాలా కష్టం అన్నట్లు. సో ఇక్కడికి వచ్చి ఈ ప్రసాదాలు ఎన్ని కావాలన్నీ తీసుకొని మన కింద బయలుదేరడం మంచిది.